హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్కి మరో ముప్పు పొంచి ఉంది. మధ్య కోస్తా జిల్లాలకు మరో వాయుగుండం ఏర్పడుతుందని అంచనా వేస్తున్నారు. ఈ నెల 5వ తేదీన పశ్చిమ మధ్య, దానికి ఆనుకొని వాయువ్య బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడనుందని అంచనా వేస్తున్నారు. ఈ నెల 5వ తేదీన ఏర్పడనున్న అల్పపీడనం బలపడి వాయుగుండంగా మారుతుందని, ఉత్తరాంధ్ర, దక్షిణ కోస్తా తీరాలకు ఆనుకొని పశ్చిమ మధ్య వాయువ్య బంగాళాఖాతంలో 5వ తేదీన ఏర్పడే అల్పపీడనం 6వ తేదీ కల్లా వాయుగుండంగా మారుతుందని అంటున్నారు. తర్వాత ఇది వాయువ్యంగా పయనిస్తుందంటున్నారు. ఈ వాయుగుండం కారణంగా ఆంధ్రప్రదేశ్లో ఏ ఏ జిల్లాలో విస్తారంగా వర్షాలు కురుస్తాయో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోగలరు. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం ద్వారా నేను పెట్టే వీడియోలు నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. ఇక వివరాల్లోకి వెళ్తే, ఆంధ్రప్రదేశ్కు వాయుగుండం ముప్పు తొలగిపోయిందని ప్రజలు కాస్త ఊపిరి తీసుకుంటున్న సమయంలోనే ఇంతలో మరో ముప్పు ఏపీని వెంటాడుతుంది. రాష్ట్రంలో మళ్లీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ హెచ్చరించింది. ఈ నెల 5, 6వ తేదీల్లో బంగాళాఖాతంలోని ఉత్తర అండమాన్ ప్రాంతంలో మరో అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందని అంచనా వేస్తున్నారు. కోస్తాంధ్ర తీరాన్ని ఆనుకొని ఏర్పడనున్న అల్పపీడనం ప్రభావంతో ఏపీలో మళ్లీ వర్షాలు కురుస్తాయని భావిస్తున్నారు. ఒకవేళ బంగాళాఖాతంలో ఏర్పడే అల్పపీడనం మెల్లగా బలపడి తుఫాన్గా మారి విశాఖపట్నం, ఒడిశా దిశగా ప్రయాణించి తీరం దాటే అవకాశం ఉన్నట్లు మరో అంచనా వేస్తున్నారు. ఈ అల్పపీడనం ప్రభావంతో ఈ నెల 6, 7వ తేదీల్లోని కోస్తాలోని పశ్చిమ గోదావరి, ఏలూరు, కృష్ణా, ఎన్టీఆర్, గుంటూరు, పల్నాడు, బాపట్ల, ప్రకాశం జిల్లాల్లో తేలికపాటి నుంచి ఒక మోస్తారు వర్షాలు, అక్కడక్కడ మాత్రం భారీ వర్షాలు కురుస్తాయని అంచనా వేస్తున్నారు. ఈ నెల 7న ఉమ్మడి తూర్పుగోదావరి, విశాఖపట్నం, విజయనగరం, శ్రీకాకుళం జిల్లాల్లో ఒక మోస్తారు వర్షాలు కురుస్తాయంటున్నారు. వాయుగుండం ప్రభావం నుంచి ఇంకా పూర్తిగా తేరుకోకముందే మరో ముప్పు ఏపీని వెంటాడుతుంది. అంతేకాదు, రాజస్థాన్లోని జైసల్మీర్ నుంచి విదర్భ, తెలంగాణ మీదుగా మచిలీపట్నం వరకు రుతుపవన ద్రోణి ఆవరించబోతున్నట్లు మరో అంచనా ఉంది. అలాగే బంగాళాఖాతంలో ఏర్పడ్డ వాయుగుండం మహారాష్ట్రలోని తూర్పు విదర్భ, తెలంగాణ పరిసరాల్లో కొనసాగుతుంది. ఈ వాయుగుండం రాబోయే 12 గంటల్లో పశ్చిమ వాయువ్య దిశగా కదులుతూ తీవ్ర అల్పపీడనంగా బలహీనపడుతుందని తెలిపింది వాతావరణ శాఖ. ఈ ప్రభావంతో ఏపీలో రాబోయే 5 రోజుల్లో తేలికపాటి నుంచి ఓ మోస్తారు వర్షాలు కురుస్తాయని అంచనా వేస్తున్నారు. గంటకు 30 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో బలమైన గాలులు వీస్తాయని చెబుతున్నారు. సో ఇది ఫ్రెండ్స్ ఈ వెదర్ రిపోర్ట్. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అయినట్లయితే కనుక ప్లీజ్ ఒక లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching friends.